Hi friends, welcome to Ganesh kitchen. ఈరోజు వచ్చేసి మనం చిట్టి కాజాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మీరు ముందుగా చూస్తున్నట్టయితే like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక కప్పు మైదా తీసుకొని చిటికెడి సాల్ట్, అలాగే మరిగించిన నెయ్యి కూడా వేసుకొని ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి నెయ్యి పట్టిందో పట్టలేదని తెలియడానికి ఇప్పుడు చూడండి, ఇలా వండ చుడితే ఇలా అవ్వాలి. అప్పుడు మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు అలాగే వాటర్ తగినన్ని యాడ్ చేసుకొని మనకి చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటామో ఇంట్లో అలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పావు గంట సేపు వదిలేయాలి. ఇప్పుడు మనం పంచదార పాకం తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఒక కప్పు పంచదారకి రెండు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మన షుగర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనకి ఫైవ్ మినిట్స్ గులాబ్ జామున్ పాకం కన్నా కొంచెం ఎక్కువ ఉండాలి మనకి. సో అలాగే అందులో యాలకులు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, మనకి పాకం వచ్చిందంటే లేత తీగ పాకం అనేది రావాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. ఇప్పుడు మనం పావు గంట సేపు నానబెట్టుకున్న చపాతీ ముద్ద ఉంది కదండి, అది ఇప్పుడు మనం పాముకోవాలి. like and subscribe చేయండి ఫ్రెండ్స్. మీరు కానీ ముందున్నట్టు వీడియో చూస్తున్నట్టయితే like and subscribe చేసుకోండి. చూడండి, మనం చపాతీ ముద్దను ఎలాగ పాముతున్నాము. చూడండి, మనకి ఫైనల్గా ఇలాగ వచ్చింది. ఇప్పుడు మనకి ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేసుకోవాలి. ఆ ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది ఒకటి వస్తుంది. ఇప్పుడు నెయ్యి అనేది అప్లై చేయబోతున్నాను. నెయ్యి నెయ్యి అప్లై చేసిన తర్వాత మైదా మైదా పిండి కూడా చల్లుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నెమ్మది నెమ్మదిగా స్మూత్గా రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేస్తూ మధ్యలో మనం మైదా పిండి అనేది చల్లాలి. అలా వేయలేదు అనుకోండి, మనకి పొరలు పొరలుగా అనేది రాదు, అంటుకుపోతుంది ఒకటికి దానికి ఒకటి. మైదా పిండి వేయడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుంది. చూడండి, ఈ వీడియోలో ఎలా చేస్తున్నానో అలా చేయండి. మనం లాస్ట్న వాటర్ అనేది యాడ్ చేసి అంచులకి రాయాలి, ఎందుకంటే ఆ రెండు స్టిక్కీగా అవ్వాలి కాబట్టి వాటర్ యాడ్ చేయడం వల్ల అంటుకుంటుంది. ఇప్పుడు మనకి రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఎక్స్ట్రా ఎడ్జెస్ కట్ చేసుకొని మనం హాఫ్ ఇన్ అరించ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా అరించ్ పీసెస్గా కట్ చేస్తున్నాను. ఆల్ పీసెస్గా మనం అరించ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చాయో పీసెస్. అలాగే చేత్తో నొక్కి మొత్తం అన్ని నొక్కాలి, చేత్తో నొక్కి.
చూసా ఎలా నొక్కుతున్నాను. అలాగే నొక్కిన తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకుని వన్ సైడ్ మనం రోల్ చేయాలి. అలాగా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మొత్తం మన మనకన్నీ చూడండి నేను వచ్చినాయి. ఇలా వచ్చిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. లో ఫ్లేమ్లోనే మనం ఇవి ఈ కాజల్ని వేపాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో మనకి మాడిపోతాయి, పైన ఉడికిపోయి లోపల ఉడకదు, మైదాపిండి ముద్ర ఉండిపోతుంది. అందుకనే లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల లోపల ఉడుకుతుంది, పైన ఉడుకుతుంది. చూడండి మనకి ఎలాగైతే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి వెలుగు వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. మనం ముందుగా పందరపాకం చేసుకున్నాం కదండి, ఆ పందరపాకంలో యాడ్ చేసేస్తున్నాం. చేసేసి టూ మినిట్స్ అటు ఇటు కలిపితే అంతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత రుచికరమైన చిట్టి కాజాలు. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.